మైదుకూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సర్వసభ్య సమావేశాన్ని మైదుకూరు పట్టణం వైసీపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు సందర్భంగా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సందర్భంగా మోసపూరితమైన హామీలను ప్రజలకు నమ్మబలికి అధికారాన్ని చేతబట్టి ఇచ్చిన హామీలను కూడా అమలు చేయకపోవడం చాలా హాస్యాస్పదమని అన్నారు. ప్రస్తుతం పరిపాలన చేస్తున్న కూటమి ప్రభుత్వానికి గత వైసీపీ ప్రభుత్వానికి చాలా వ్యత్యాసం ఉందని ఆయన విమర్శించారు. మైదుకూరు నియోజకవర్గంలోని వైసీపీ కార్యకర్తలు, నాయకులు వైసీపీ పార్టీ బలోపేతానికి తప్పకుండా కృషి చేయాలని ఆయన నాయకులకు, కార్యకర్తలకు తెలిపారు.
పరామర్శించేదానికి వెళ్ళేదానికి కూడా పర్మిషన్ ఇవ్వడం లేదు అనేది ఈ ప్రభుత్వం ఎంత దిగజారిపోయిందో దీన్ని బట్టే మనకు అర్థమవుతాం. మరి అది ఒక్కటే కాదు, మరి ఎంతోమంది మనం చూస్తున్నాం, చాలా ఘోరాతి ఘోరంగా ఉంది ఈ ప్రభుత్వ పరిపాలన చేసి. రెడ్ బుక్ రాజ్యాంగమో లేకపోతే ఏదైనా ఎయిడ్స్ రాజ్యాంగమో నాకు తెలియదు, కానీ అంత అధ్వానంగా జరుగుతుంది ఈ యొక్క పరిపాలన. ఎక్కడైనా సరే ఎవరైనా ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడితే కేసు పెట్టడం, పోలీసులు అరెస్ట్ చేయడం, ఇది చేయడం. మరి నిన్ననే అవినాష్ రెడ్డి గారు చెప్పారు, పులివెందుల్లో రాజశేఖర రెడ్డి విగ్రహం కాడ వచ్చి తెలుగుదేశం జెండాలు బ్యానర్ బంటింగ్స్ కడతా ఉంటే తీసేస్తే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టారు. అది పెట్టే పెద్దలు అయితే పర్వాలే, కింద 13, 14 సంవత్సరాల పిల్లలు పెట్టి ఈరోజు జూనియర్ లోపల పాపం శిక్ష అనుభవిస్తున్నారు. అంటే ఎక్కడ దిగజారిపోయింది ఈ ప్రభుత్వం? ఏంటి మీ ఆలోచన, ఏంటి మీ ఉద్దేశం, ఏంటి? భయభ్రాంతులు చేసి ప్రజలందరినీ ఇక్కడ పబ్బం కలుపుకోవాలని చూస్తున్నావా? అపోజిషన్ అనేది లేకుండా చూడాలనుకుంటున్నావా? అది నీ కళ్ళ జన్మలు కూడా కాదు అసలు. ఆంధ్ర పౌరుషం ఉంది, ఆంధ్ర పౌరుషం ఉంది. నీకు సరైన సమయంలో బుద్ధి చెప్పేదానికి ప్రజలు ఈరోజు సిద్ధంగా ఉన్నారు. ఎవరో ఇప్పుడే చూసినా నేను ఒకటి యూట్యూబ్లో తెలుగుదేశం అంతర్గత సర్వే చేయించినారని చెప్పేసి రాయలసీమలో 52 నియోజకవర్గాలు ఉన్నాయట. 52లో ఒక ఇద్దరు తప్పక గ్రీన్ లెవెల్ ఉండేది, మిగతా అందరికీ కూడా ఇది అయిపోయిందని చెప్తున్నారు. వాళ్ళే ఇచ్చింది తెలుగుదేశం సర్వే చేసినారని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. అసలు ఆ ఇద్దరు తప్పక రాజ్యం 52లో 50 మంది గడ్డుకాలమే అని చెప్తున్నారు. ఆ పరిస్థితిలో ఈరోజు ఆ పార్టీ ఉంది కాబట్టి మరి ఏదేమైనా కానీ వాళ్ళు ఏమైనా చేస్తే మనకు అనవసరం. ఈరోజు ఒకటే మనం చేస్తున్నా, మా కేడర్కు మేము ఒకటే మనం చేస్తున్నా, తప్పులు చేసినప్పుడు ధైర్యంగా మనం ఎదుర్కొన్నాం. కేసులు పెట్టనీయండి, కేసులు పెడితే మనకు అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు నా మీద మొన్న తెలుగుదేశం కాబట్టి 3 కేసులు ఉన్నాయి జరుగుతున్నాయి. అప్పుడు కూడా ఇక్కడ స్టేషన్ దగ్గర మా ఫ్లెక్సీలు తీసేసి దించేసి వాళ్ళ ఫ్లెక్సీలు పెడతా ఉంటే నేను అడ్డుకుంటే నా మీద కేసు పెట్టాను.
మరి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వంలో ఏరువాక కార్యక్రమం పెడతా ఉంటే నన్ను ఆహ్వానించి నాకు తెలియకుండా నన్ను పక్కన కూర్చోబెట్టి మరి ఇన్ఛార్జీని తీసుకుపోయి చెప్తే నేను అప్పుడు ఫైట్ చేసిన. చెప్తే నా మీద కేసు ఉంది, ఓ పెట్టుకో, నో ప్రాబ్లం, ఎన్ని కేసులైనా పెట్టుకోవచ్చు, మరి దానికి భయపడే సమస్య లేదు. ఏది ఏమైనా కానీ క్యాడర్ మీద ఈ రకమైన తప్పుడు కేసులు పెడుతున్నారు. నేను ఒకటే అధికారులందరికీ ఒకటే నేను మనవి చేస్తున్నా, ఈ యొక్క ప్రభుత్వం శాశ్వతం కాదు. మేము 5 సంవత్సరాలు పరిపాలించాము. ఆ 5 సంవత్సరాల పరిపాలన ఏ రకంగా ఉంది? మేము గినా అనుకుంటే లోకేష్ బాబు ఏం యాత్ర,
బాలే ఈ యువగళం యువగళం.
యువగళం తిరిగేవాడు కదా. మేము అనుకుంటే ప్రభుత్వం పర్మిషన్ చేయకపోతే తిరిగేవాడే. నీకు అన్ని రకాల భద్రత కల్పించాము, సెక్యూరిటీ ఇచ్చాము, అన్ని రకాల నీకు మొత్తం త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగినా కానీ కూడా నీకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాము. మరి అదొకటే కాదు, మొన్న రాంగోవింద రెడ్డి గారు ఆడ ఫస్ట్ టైం జడ్పీ చైర్మన్ అయిన తర్వాత మండల పార్టీ సమావేశం ఉంటే అక్కడికి వెళ్ళినప్పుడు మన కార్యకర్తలు ఫ్లెక్సీలు కడతా ఉంటే అలౌ చేయలే. ఫ్లెక్సీలు కడుతుంటే అలౌ చేయలే. ఓన్లీ తెలుగుదేశం ఫ్లెక్సీలే ఉండాలంట, అంటే వైఎస్ఆర్ ఉండకూడదు అన్నట. ఇదేం పరిపాలన, ఇదేం రాజ్యాంగం? ఇదే మా ప్రభుత్వంలో మా ఫ్లెక్సీల కంటే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాకంటే కూడా తెలుగుదేశం వాళ్ళు ఫ్లెక్సీలు ఎక్కువ ఉన్నాయి. అయినా మనం పట్టించుకునేది ఎవరి అభిమానం, ఎవరి అభిప్రాయం అని. మరి ఈ రకమైన అభిప్రాయంతో ఈ రకమైన పరిపాలన చేయాలనుకుంటే ఇది తెలివి తక్కువ పని అసలు. మరి అన్నిటికి మించి ఆ రోజు ప్రభుత్వం ఏం చేశామో చెప్పండి. నిన్ననే పేపర్లు చూశాను నేను, ఇక్కడ సరస్వతిపేట కాడ అర్బన్ పిహెచ్సి శాసనసభ్యులు సుధాకర్ యాదవ్ గారేమో వెళ్ళారు అక్కడ. పాపం వెళ్తే లాక్ చేసింది. డాక్టర్లు లేరు, స్టాఫ్ లేరు, ఆడ పలికేవాడు ఎవరు లేరు అసలు. అది మీరంటే చేయలేకపోయినారు. మా ప్రభుత్వంలో ఇచ్చాము. ఇంతకుముందు ఒకే ఒక హాస్పిటల్ మైదుకూరు ఉండే మండలంలో, అటువంటి 2 అర్బన్ పిహెచ్సీలు తెప్పించాం. 2 అర్బన్ పిహెచ్సీలు తెప్పించాం. ఒకటి సరస్వతిపేట దగ్గర, ఒకటి చిన్నయ్య గారి దగ్గర పెట్టాం. ప్రతి ఒక్క పిహెచ్సిలో కూడా 2 డాక్టర్లు అపాయింట్ చేశాం, పారామెడికల్ స్టాఫ్ను అపాయింట్ చేశాం. మరి ప్రజలకు సౌకర్యం కోసం చేశాం. ఈరోజు డాక్టర్లు అడిగితే చెప్తున్నారు, ఏం చేసుకోవాలి ఆసుపత్రి, ఆడ మందులు లేవు, ఏం లేవు, ఏం చేసుకుంటామంటున్నారు. డాక్టర్లు లేరు, మందులు లేవు, స్టాఫ్ లేరు. అది ఈరోజు పరిపాలనా విధానం. మనం ఇంతకు చూసాం ఎన్నోసార్లు మన ప్రభుత్వంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇది ఒక్కటే కాదు, ప్రతి సచివాలయ పరిధిలో కూడా మంచి మంచి స్పెషలిస్ట్ డాక్టర్లు పిలిపించాం. కడప రిమ్స్ నుంచి అంతలక్క పిలిపించాం. ఆరోగ్య సురక్ష అని పెట్టి పెద్ద పెద్ద డాక్టర్లను పెట్టి వారికి అన్ని రకాల కంటి జబ్బుల దగ్గర నుంచి క్యాన్సర్ జబ్బు వరకు ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ ఇవ్వడమే కాకుండా అవసరమైతే కూడా రెఫరల్ హాస్పిటల్ కూడా రెఫర్ చేసి మరి వాళ్ళకి ట్రీట్మెంట్ అన్ని రకాలు ఇచ్చారు. అది కట్టే దాల్చారు. ఈరోజు చూస్తే డాక్టర్లు లేరు, మందులు లేవు, ఏమి లేవు. అది ఆ పరిపాలనకు ఈ పరిపాలనకు ఒక్క దఫా వేరు చేసుకోమని ప్రజలు కోరుతున్నారు. మరి విద్యా ఈ రకంగా చూస్తామని మరి స్కూల్స్ తెరిచారు. ఈరోజు స్కూల్ తెరిచేపటికి ఆ రోజు స్కూల్స్ ఏ రకంగా ఉన్నాయి, ఈరోజు ఏ రకంగా ఉన్నాయి ఒక్క దఫా ఆలోచించుకోండి. ఆ రోజు నాడు నేడు కింద కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క కూడా చేశారు. కార్పొరేట్ హాస్పిటల్స్ కంటే కూడా బాగా మిన్నగా చేశారు. మరి ఇంక చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. ఇంకా రైతుల పరిస్థితి చెప్పండి, ఈ రకంగా చూస్తున్నాం. రైతుల పరిస్థితి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి ఒక్క రైతుకి ఎక్కడ పడింది? ఒక్క సంవత్సర కాలం అయిపోయింది, మళ్ళీ ఖరీఫ్ స్టార్ట్ అవుతుంది, విత్తనాలు లేవు, ఎరువులు లేవు, స్టాఫ్ లేరు. మరి రైతులకు కావాల్సినటువంటి సౌకర్యం ఏమైనా చేశాము? నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి మన జెడ్పీ చైర్మన్ శ్రీ రామగోవిందరెడ్డి గారు, మన ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, మరి అదే రకంగా పార్టీకి సంబంధించినటువంటి కేడర్ అంతా కూడా వచ్చారు. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మనం నిన్ననే జిల్లా స్థాయిలో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు నియోజకవర్గ స్థాయి మనం ఇక్కడ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, గత ప్రభుత్వం మన ప్రభుత్వం ఏం చేసింది, మరి ఈనాడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది, సంవత్సర కాలం పూర్తయిపోయింది. మరి ఈ సంవత్సర కాలంలో ప్రజలు ఏ రకంగా ఉన్నారు, ప్రజలకు ఏమి మేలు జరిగింది, ఇచ్చిన హామీలు ఇచ్చాడు, మరి ఏ రకంగా హామీలు అమలు చేయలేదు, మరి ఏవైతే అమలు చేశాడు, అది ఒక్క దఫా మనం కూలంకషంగా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనం చూస్తున్నాం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మరి సూపర్ 6, సూపర్ 7 అవన్నీ అంటున్నాం, అందరు చెప్పినట్టు కూడా అదే చెప్తున్నారు. సో ఎక్కువ దాని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలకు బాగా తెలిసిపోయింది. మోసపోయాము, చంద్రబాబు మాటని మోసపోయాము, అన్ని రకాల నష్టం జరిగింది, అన్ని రకాల అభివృద్ధి కుంటుపడింది, సంక్షేమం కుంటుపడింది అనేది ప్రతి ఒక్కరు పల్లెలకు వెళ్తే ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మోసపోయాం చంద్రబాబు మాటలు నమ్మి చెప్పేసి. చంద్రబాబు చరిత్ర అందరికీ తెలుసు.
2014లో కూడా చూశాం కదా, 2014లో ఇదే చెప్పాడు చంద్రబాబు నాయుడు, రైతు రుణమాఫీలన్నీ మాఫీ చేస్తానన్నాడు. చెప్పాడా? చేశాడా? ఎవరికి లేదు. మరి డ్వాక్రా మహిళల రుణాలన్నీ మాఫీ చేస్తానన్నాడు, చేశాడా? చేయలేదు. మరి అదేవిధంగా రైతులు బంగారు తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటే బ్యాంకులో లోన్లో పెట్టి బంగారు మీ ఇంటికి చేర్పిస్తా ఉన్నాడు. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు. లేకపోతే నిరుద్యోగం నేను చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి వీళ్ళు కూడా. కానీ చేశాడా? ఏమీ చేయకుండా లాస్ట్లో మాత్రం ఇది
పసుపు కుంకుమ.
పసుపు కుంకుమ అని చెప్పేసి 10,000 రూపాయలు కొంతమందికి ఇచ్చి ఇది చేశాడు. మరి ప్రజలు కనుక్కున్నారు మోసపోయామని చెప్పేసి. అందుకే 151 సీట్లు గెలిపించారు 19లో. మళ్ళీ కనుక్కున్నాడు, ఈ ప్రజలు నా మాటలు నమ్ముతారు, మోసపుచ్చాలా అనేది ఆయన ధ్యేయం ఒకటే. ఏదో ఒక రకంగా ఎన్ని అబద్ధాలైనా చెప్పారు. స్వామి చెప్తారు పూర్వకాలం పల్లెలో 100 అబద్ధాలైనా చెప్పి ఒక పెళ్లి చేయమంటారట. కరెక్టేనా అది? అట్టగా 100 అబద్ధాలైనా చెప్పి మళ్ళీ అధికారంలోకి రావాలని చంద్రబాబు నాయుడు కంకణం కొట్టుకొని చెప్పాడు. మరి అవన్నీ కూడా సాధ్యమయ్యేటినా అనేది మనం పరమార్థం. అవన్నీ సాధ్యమయ్యేటినా అని చెప్పేసి అడుగుతాం. సాధ్యం కానటువంటి మన రాష్ట్ర ఆర్థిక భరోసా లేనటువంటి మరి అన్ని హామీలు ఇచ్చాడు. అయితే ప్రజలు నమ్మినారు. ఈరోజు అంటున్నారు మేము పొరపాటు పడ్డాం, చంద్రబాబు మాటలు నమ్మాము, ఏదో మాకు ఆశ ఉంది, ఆశపడిపోయాము, ఈరోజు అడియాసలు అయిపోతున్నాయని చెప్పేసి కూడా ఆయన. మరి అన్నిటికి మించి చూస్తున్న సంవత్సరం అయింది. సంవత్సర కాలంలో మనం ఏ కార్యక్రమాలు కూడా మొదలుపెట్టా. సంవత్సరం అయిన తర్వాత మొన్ననే మనం వెన్నుపోటు కార్యక్రమం పెట్టాము. ఆ వెన్నుపోటు కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల కేంద్రాలు కూడా చేయడం జరిగింది. మరి ఎప్పుడైతే వెన్నుపోటు కార్యక్రమానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చి ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో విపరీతంగా జనం వచ్చి వారి అభిప్రాయాలు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతను చాటి చెప్పే విధంగా చెప్పడంతో అప్పుడు భయపడ్డాడు చంద్రబాబు. ఆ వెన్నుపోటు దెబ్బకు చంద్రబాబు గుండెపోటు వచ్చి ఏదో ఒకటి చేయకపోతే నాకు తిరుగుండదు అనే ఉద్దేశం మీద ఈ అమ్మ కూడా ఏదో పేరు పెట్టాడు, తల్లికి వందనం అని చెప్పేసి ఏదో దాంట్లో కూడా మళ్ళీ మోసమే, దాంట్లో కూడా మోసమే. మరి ఏమన్నాడు ఎన్నికల ముందు, ఇంట్లో ఎంతమంది అంటే అంతమందికి ఇస్తా ఉన్నాడు, నీకు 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 అని అంత ఏలు పెట్టి చూపించి చేశావు. మరి ఈరోజు చేసావా? ఈరోజు ఎంతమందికి చేసావు? అర్హత కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మరి విద్య చదువుకున్న 1వ తరగతి నుంచి మరి 11వ తరగతి వరకు ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, నువ్వు ఎంతమందికి వేసావు, మా దగ్గర లిస్ట్ ఉంది, ఇంకా క్లియర్ ఫిగర్ రాలే అసలు. కనీసం 50% కన్నా వేస్తావా, 50% మందికైనా వేస్తున్నావా? ఎంతోమంది ఇప్పుడు ఈరోజు బాధపడుతున్నారు, ఏది రాలేదు రాలేదు ఆశపడుతున్నారు, ఇంకా ఏమైనా వస్తుందేమో, ఇంకా 2-3 రోజులు ఏమైనా వస్తుందేమో అని ఆశపడుతున్నారు. మరి ఇవన్నీ చూసిన తర్వాత మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్తున్నారు. మరి మొన్న పొదిలిలో పొగాకు రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే ఆ పొగాకు ప్రభుత్వం కొనుగోలు చేయకుండా పోతే ప్రజలు రైతులు నష్టమవుతా ఉంటే వాళ్ళను అక్కడ విచారించి వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు తెలుసుకోవాలని ఆ గ్రామానికి వెళ్తూ ఉంటే మరి యొక్క నీ వ్యతిరేకత, ప్రభుత్వం వ్యతిరేకత ఏ రకంగా ఉందంటే, ఒక ఆయన జగన్మోహన్ రాష్ట్రపతి కాదు, ప్రధాని కాదు, అపోజిషన్ లీడర్ అతను. అపోజిషన్ లీడర్ ఒక పొదిలి, ఒక చిన్న గ్రామం అది. పొదిలి అనేది పెద్ద సిటీ కూడా కాదు. ఒక చిన్న గ్రామానికి వెళ్తే మరి అక్కడ దాదాపు 40,000 మంది అభిమానులు, రైతులు కొట్టొచ్చినట్టు వచ్చారు. మరి అది చూసి చంద్రబాబు నాయుడు నిగ్గులు ఏమిటిది, ఎందుకు ఈ రకంగా వస్తున్నారు అంటే మన మీద ఇంత వ్యతిరేకత ఉంది అని చెప్పేసి చేసేసారు. ఏదో ఒక రకంగా మళ్ళా మోసపోయాలనే నేను ఈ తల్లికి వందనం అని చేశాను. మరి అదే రకంగా రేపు సత్తెనపల్లి ఉంది. సత్తెనపల్లిలో ఒక పార్టీ క్యాడర్ ఆత్మహత్య చేసుకుంటే అతన్ని పరామర్శించేదానికి వెళ్ళాలని చెప్పేసి మరి ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నాడు. అనుమతి ఇవ్వండి.